అన్ని కలిపి లెక్క పెట్టిన అయితే.
అన్ని లింకులు నాయే, నువ్వు బలం ఉన్నావు.
ఆదుకోవాలి, బఫర్ జోన్ బాధితులను ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి.
హైడ్రా నోటీసులు వెనక్కి తీసుకోవాలి సార్.
మేడం, అక్కడ అవుట్ ఫ్లో మూసేసి అది చూడండి మేడం. మూసేసి పైప్ వేసి హనుమంతుని గుడి దగ్గర.
ఓకే, రైట్.
నా పేరు రాజేశ్వరి. మేము ఇక్కడ మా చిన్న బాబు మూడు సంవత్సరాల ఉన్న బాబుని తీసుకొని వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నామండి. చెరువు లేదు, ఏం లేదు, చిన్నగా మంచినీళ్ళ చెరువు ఈ చివరకు ఉండే. అయితే అట్లాంటప్పుడు ఇప్పుడేమో మాకు నోటీసులు ఇచ్చిర్రు, ఇది ఎంఆర్ఓ వాళ్ళు ఎఫ్టీఎల్లో వేయింది అని. మరి అప్పటి నుండి లేని ఎఫ్టీఎల్ ఇప్పుడు ఎట్లా వచ్చింది? మేము గరీబోళ్ళము, ఏదో చిన్న గూడు కట్టుకుందామని ఇక్కడ ఉన్నాము. మాకు ఎక్కడేం లేదు, ఆ గూడు తప్ప. మేము ఇంకెక్కడ పోవాలంటే మా పిల్లల్ని ఎక్కడ తీసుకొని పోవాలి? చిన్న చిన్న పిల్లలు, నాకు మన్మలు మన్మరాన్లు ఉన్నారు. నా కొడుకులు అంత గవర్నమెంట్ జాబ్లో కూడా కాదు, ప్రైవేట్ జాబులు చేసుకొని బతుకుతారు. మా ఆయన కూడా ఎంప్లాయీస్, అది డ్రైనేజ్లో ఎంప్లాయీస్ ఆయన కూడా. ఆ మురికి నీళ్ళు ఏందో మాకు తెలుసు. మేము వాళ్ళంత కష్టపడి ఇంత సంపాదించుకొని ఎన్నో చిన్న గూడు దొరుకుతుంది కదని ఈడొచ్చి ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఉంటే ఇవాళ వచ్చి మాకు నోటీసులు ఇచ్చిర్రు, ఇది ఎఫ్టీఎల్లో వేయింది, మీరు ఇల్లు కాల్ చేసి పోవాలి, ఇల్లు కూలగొడతామమ్మ, మీరు ఎక్కడన్నా పోండి అని చెప్తున్నారు. మాకు నోటీసులు ఇచ్చిర్రు, వాళ్ళు వెనకకు తీసుకోవాలి. ఆ సార్ ఎవరో ఆయన పేరు నాకు తెలియదు, ఆ సార్ వెనకకు తీసుకొని మాకు న్యాయం చేయాలి. మేము అంతకు మించి ఇంకా ఏం చెయ్యము. మమ్మల్ని మొత్తం మేము అక్కడ దానికి నిలబడతాం, మమ్మల్ని కొట్టేసి ఇల్లు కూట్ల కూల కొట్టేసేది అంతే. అంతకు మించి చేసేది ఏం లేదు. మేము ఏది నల్ల
పీర్జాదిగూడ మాజీ గ్రామ ఉప సర్పంచ్ని. మేము నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి కూడా శంకర్ నగర్ స్థాపించి అక్కడికి వచ్చాం. డబ్బున్నాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ, అందరూ కూడా పట్టా భూమి కొనుక్కున్నాళ్లే. దాంట్లో ప్లాట్లు చేసి అంత గరీబ్ వాళ్ళం వచ్చి ఇక్కడికి వచ్చి కొనుక్కున్నాము. పర్మిషన్లు రిజిస్ట్రేషన్లు అయినాయి, పర్మిషన్లు వచ్చినాయి, రోడ్లు వేశారు, డ్రైనేజ్ వేశారు, ట్యాక్సులు కడుతున్నాము, కరెంట్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు వచ్చి ఎంఆర్ఓ నోటీసులు ఇస్తే వీళ్ళంతా ఎక్కడ పోవాలి? మేమంతా ఎక్కడ పోవాలి? ఎవరికి చెప్పుకోవాలి? హైడ్రా కమిషనర్ కూడా చెప్తున్నాడు బఫర్ జోన్ అని చెప్పి మాకు ఇచ్చారు నోటీసులు. ఎఫ్టీఎల్లో ఎవరూ లేరు, ఒక గజం భూమి కూడా ఈ పీర్జాదిగూడ పెద్ద చెరువులో ఎవరూ ఆక్రమించలేదు, ఒక్కళ్ళు కూడా ఆక్రమించలేదు. ఎఫ్టీఎల్లో లేనే లేదు. బఫర్ జోన్ అని ఇచ్చారు. బఫర్ జోను అంటే మాకు తెలియదు ఆ రోజుల్లో, బఫర్ జోన్ అంటే తెలియదు. ఆ బోడుప్పల్ నుంచి వచ్చి మురికి చెరువు నీళ్ళన్నీ కూడా వచ్చేది.
మేడిపల్లి తహసీల్దార్ కార్యాలయం నుంచి పీర్జాదిగూడ పెద్ద చెరువు సంబంధించిన ఎఫ్టిఎల్ బఫర్ జోన్ సంబంధించినటువంటి నోటీసులు రావడం జరిగింది. ఈ నోటీసులు ఏ ప్రాతిపదికన ఎలా నిర్ధారించారో చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ నోటీస్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఈ నోటీసులలో పూర్తిగా కనబడుతుంది. ఇక్కడ ఎఫ్టిఎల్ సంబంధించినటువంటి ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేది, పెద్ద చెరువు సంబంధించినటువంటి ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎంత ఉన్నది, దాని యొక్క బఫర్ జోన్ ఏంది అనేటటువంటి విషయాలు నిర్ధారించకుండానే అమాయకమైనటువంటి ప్రజలకు ఈరోజు నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతున్నది. ఈ అమాయకమైనటువంటి ఈ నూట అరవై మంది ప్రజలు అందరూ కూడా గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకొని నిర్మాణం చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మున్సిపల్ అయిన తర్వాత కూడా మున్సిపాలిటీకి అభివృద్ధిలో భాగస్వామ్యం కావడం జరుగుతుంది. కార్పొరేషన్ అయిన తర్వాత కూడా కార్పొరేషన్లో కూడా భాగస్వామ్యం కావడం జరుగుతుంది. మేము ఈ సందర్భంగా తహసీల్దార్ గారిని ఒకటే అడుగుతున్నాము, ఏ ఏ ప్రాతిపదికన మీరు ఎఫ్టిఎల్ బఫర్ జోన్